ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే ఈ 4 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఆచార్య చాణక్యుడు వైవాహిక జీవితానికి సంబంధించి కొన్ని విషయాలను ప్రస్తావించారు. భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే ఈ 4 విషయాలు గుర్తుంచుకోవాలని సూచిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు జీవితానికి సంబంధించిన అనేక విషయాలను చాణక్య నీతిలో ప్రస్తావించారు. అందులో వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించడం మంచిదని సూచిస్తున్నారు. చాణక్యుడు చెప్పిన ఆ నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. ప్రేమ, నిజాయితీ. భార్యాభర్తలు ఒకరినొకరు ప్రేమించుకోవడం చాలా ముఖ్యం. ఇది వారి వైవాహిక జీవితాన్ని మరింత సంతోషంగా, బలంగా చేస్తుంది. అలాగే వైవాహిక జీవితంలో నిజాయితీ కూడా చాలా ముఖ్యం. భార్యాభర్తలు ఒకరినొకరు నిజాయితీగా ఉండాలి. ఎలాంటి రహస్యాలు లేకుండా మాట్లాడాలి. ప్రేమతో ఉండే దంపతుల మధ్య ఎలాంటి విభేదాలు రాకుండా ఉంటాయి. 2. గౌరవం. భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం. చిన్న విషయాల్లోనైనా సరే భాగస్వామిని ఎప్పుడూ కూడా చిన్న చూపు చూడకూడదు. వారి అభిప్రాయాన్ని తెలుసుకుని పాటించాలి. 3. అహంకారం వదిలేయాలి. వైవాహిక జీవితంలో అహంకారానికి చోటు ఉండకూడదు. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అహాన్ని వదిలేస్తే బంధం బలపడుతుంది. 4. నమ్మకం. భార్యాభర్తల మధ్య నమ్మకం అనేది వారి బంధానికి చాలా అవసరం. నమ్మకం లేకపోతే వారి బంధం బలహీనపడి గొడవలకు దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.